Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే నేను బెండకాయ ఫ్రై అయితే చూపిస్తున్నానండి. నేను మా ఇంట్లో ఏ విధంగా చేస్తాను బెండకాయ ఫ్రై అనేది చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక కడాయి స్టవ్ పైన పెట్టుకొని అందులోకి ఆయిల్ పోసుకొని, ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరమాకు వేసుకున్నాను. ఈ ఉల్లిగడ్డ ఇవన్నీ వేగాక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం పోపు కలిసే విధంగా కలిపేసుకున్నా. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ బెండకాయ ముక్కల్ని పోపులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు మొత్తం కలిసే విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకున్నా.
250, 220 అంటే 477. 500 లోగానే.
ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక ఒకసారి మూత అయితే
దీనివల్ల మనం
పెట్టేసానండి. కొద్దిగా మగ్గాక మళ్ళీ ఒకసారి తీసి ఇలా గంటతో కలిపేసుకుంటున్నాను.
రూపాయల లోపే ఉండాలి. ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకూడదు. డబ్బులు ఏమైనా జగ్గాలు వస్తున్నాయా?
ఇప్పుడు తగినంత కారం వేసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకున్నా. మొత్తం ఉప్పు కారం బెండకాయ ముక్కలకు పట్టేలాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాను. మూత తీసి మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసాను. ఇప్పుడు బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది కదా. లాస్ట్లోకి కొత్తిమీర అయితే వేసేసాను. వేసేసి ఒకసారి మామూలుగా కలిపేసాను.
500 రూపాయలు.
ఓకే ఫ్రెండ్స్, బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.